హలో అందరికీ, welcome to Mamatha's kitchen. ఈ రోజు మనం సింపుల్గా కుక్కర్లో బోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న బోటిని శుభ్రంగా కడుక్కుని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ లోపల మనం ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మగ్గించుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు దీనికి మసాలా ఏది వేసుకోవాలో చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసుకుని శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల మన ఉల్లిపాయ టమాటా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి వేసుకుని ఈ బోటీలో చక్కగా కలుపుకుని ఇలా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందు పసుపు, కారం వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వాటర్ కూడా పోసుకోవాలి. ఈ బోటి ఎంత చక్కగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అలాగే చెక్క, మొగ్గ ఇవన్నీ వేసుకుని పట్టుకున్న తర్వాత పౌడర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మెత్తగా చక్కగా ఉడుకుతుంది. అంతే ఫ్రెండ్స్, రెడీ మన బోటి కర్రీ. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe my channel.